హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు ఒక మంచి శుభవార్త అయితే చెప్పవచ్చు. వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ వారి వారి విధుల్లో జాయిన్ అవ్వడానికి ఒక డేట్ అనేది ఫిక్స్ అయితే అయ్యిందండి. ఆ డేట్ ఎప్పుడు అనేది మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. ఇకపోతే వారికి జీతాల గురించి అయితే తెలుసుకుందాము. వరకు శాలరీల గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ శాలరీలు ఎప్పుడు ఇస్తారు అనేది మనం ఈ వీడియోలో క్లారిటీగా వివరంగా అయితే తెలుసుకుందాము. ఎవరైతే వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ వీడియో మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తుందండి. ఓకేనా అండి? ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక వివరంగా మనం ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకుందాము. ఓకేనా అండి? ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఒక మంచి భారీ శుభవార్త అయితే చెప్పవచ్చండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లు నిన్న నెల్లూరుకు సంబంధించిన మంత్రి గారితో చర్చించడం అయితే జరిగిందండి. శ్రీ శ్రీ ఆనం రామ్ నారాయణరావు గారు మన వాలంటీర్లు అయితే చర్చించడం అయితే జరిగిందండి. ఈ చర్చలో వాలంటీర్లకి మన నెల్లూరు మంత్రి గారు ఏమన్నారో మనం వారి మాటల్లో మనం ఇప్పుడు తెలుసుకుందాము. అయితే ఈ వాలంటీర్లు ఎప్పుడు జాయిన్ అవుతారు అనేది డేట్తో సహా చెప్పడం అయితే జరిగిందండి. ఓకేనా అండి? ఈ డేట్ ఎప్పుడు అనేది మన ఆనం రామ్ నారాయణరావు గారు తెలియజేశారు. ఆగస్టు 15వ తారీఖున ప్రతి ఒక్క వాలంటరీ అంటే రాజీనామా చేయకుండా ఉంటారు కదండి, వారందరూ వారి వారి విధుల్లో జాయిన్ అవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనా అండి? ఇది వాలంటీర్లకు ఒక మంచి శుభవార్త అయితే చెప్పవచ్చు. ఇకపోతే ఈ జీతాల గురించి మాట్లాడుకుంటే వీరికి 10,000 రూపాయల జీతం అనేది ఇస్తారండి. ఇకపోతే వీరికి గౌరవ వేతనంగా ఈ డబ్బులు, ఈ 2 నెలల డబ్బులు ఉన్నాయి కదండి, 2 నెలలు 3 నెలల డబ్బులు ఉన్నాయి కదండి, ఇవి మొత్తంగా అయితే చేరడం అయితే జరుగుతుందండి. ఇకపోతే వాలంటీర్లకు పేరు కూడా మార్చడం అయితే జరిగింది. గ్రామ సేవక్, వార్డు సేవక్. ఓకేనా అండి? ఈ గ్రామ సేవక్, వార్డు సేవక్ కూడా మార్చడం అయితే జరిగింది. అయితే ఇన్ని రోజులుగా వాలంటీర్లు ఎదురు చూస్తున్నారు. ఈ వాలంటీర్లు అందరికీ ఒక మంచి శుభవార్త అయితే వచ్చేసిందండి. వాలంటీర్లు అందరూ కూడా ఈ ఆగస్టు 15 అంటే స్వాతంత్ర దినోత్సవం రోజున వారి వారి విధుల్లో జాయిన్ అవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనా అండి? ఈ వాట్సాప్ గ్రూపుల్లో ఎవరైతే ఉన్నారో వారందరినీ తీసేయడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఈ చట్టానికి విరుద్ధంగా స్టేటస్లు పెడుతున్నారో వారందరికీ ఈ వాట్సాప్ గ్రూపుల్లో తొలగించడం అయితే జరుగుతుందండి. ఇకపోతే మీకు ఉద్యోగ భద్రత అనేది కల్పిస్తారనేది చెప్పడం అయితే జరిగింది. ఓకేనా అండి? ఈ వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఈ స్వాతంత్ర దినోత్సవం రోజున మీకు ఈ ఉద్యోగాలు అయితే జాయిన్ అవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనా అండి? ఇక మీరు ఎటువంటి చింత లేకుండా మీరు హ్యాపీగా అయితే ఉండవచ్చు. మీకైతే గ్రామ సేవక్, వార్డు సేవక్ అని పేరు పెట్టారు కాబట్టి మీరు మీ విధి విధానాల్లో మీరైతే జాయిన్ అవ్వచ్చు. అయితే మీకు 10,000 రూపాయల జీతం అనేది ఇచ్చి మీ స్కిల్ని తగ్గట్టుగా మీకు ఈ ఉద్యోగం అనేది ఇస్తారండి. మన నెల్లూరు మంత్రి గారు ఆనం రామనారాయణ గారు ఈ మంచి శుభవార్తనైతే తెలియజేశారండి. వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని నేను మీకు ఎప్పటికెప్పుడు నేను తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.